నమస్తే, welcome to our channel. Kakinada seaport Kakinada సెజ్లలో majority వాటాలను అరబిందో pharma అనుబంధ కంపెనీకి బదలాయించేందుకు జరిగిన తతంగంలో YV Vikrant Reddy కీలక భూమిక పోషించిన సంగతి తెలిసిందే. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాబాయి yv subbareddy కుమారుడైన విక్రాంత్ రెడ్డి సీఎంగా ఉన్న అన్నను చూసుకుని అక్రమాలకు తెరతీసిన నేతగా ఏపీ ప్రజలకు చిరపరిచితులే. విశాఖ కేంద్రంగా మన్యంకొండల్లోని విలువైన ఖనిజాలను తరలించడంలో తనదైన శైలి చక్రం తిప్పిన ఈయన కాకినాడ సెస్ షేర్ల బదలాయింపులో మరింత కీలకంగా బరి తెగించిన వైనం ఇటీవలే వెలుగు చూసింది. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా సిఐడి అధికారులు కేసు నమోదు చేయగా అరెస్టు నుంచి తప్పించుకునేందుకు ఈయన హైకోర్టులో ముందస్తు బెయిల్ కావాలంటూ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ జరుగుతున్న సమయంలోనే ఈ కేసులో బాధితుడిగా ఉన్న కర్ణాటి వెంకటేశ్వరరావు ఎంట్రీ ఇచ్చి జూనియర్ వైవికి షాక్ ఇచ్చారు. విక్రాంత్ రెడ్డి తనను నానా ఇబ్బందులు పెట్టారని, ఈ కేసులో అతడే ప్రధాన నిందితుడని పేర్కొన్న KV రావు అతనికి బెయిలిస్తే కేసులోని కీలక సాక్ష్యాలను తారుమారు చేస్తాడని ఆరోపించారు. ముందస్తు బెయిల్ పిటిషన్లను సాధారణంగా బాధితులు పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే అప్పటికే తామిచ్చిన ఫిర్యాదు మేరకు నిందితులపై కేసులు నమోదయ్యాయన్న భావనతో వారు తమకు తాముగా కోర్టు మెట్లు ఎక్కేందుకు సాహసించరు. అంతేకాకుండా కేసులో నిందితుడిగా ఉన్న వ్యక్తులు ముందస్తు బెయిల్ కోరే హక్కు కలిగి ఉంటారు కూడా. అయితే విక్రాంత్ రెడ్డి వ్యవహారంలో మాత్రం KV రావు విక్రాంత్కు ముందస్తు బెయిల్ ఇవ్వొద్దు అంటూ కోర్టును ఆశ్రయించటం ఆసక్తిని రేకెత్తిస్తోంది. విక్రాంత్ ముందస్తు బెయిల్ పిటిషన్లో తనను ఇంప్లీట్ చేసుకోవాలని కోర్టును కోరిన KV రావు విక్రాంత్కు ముందస్తు బెయిల్ ఇచ్చే ముందు తన వాదనలను సైతం వినాలంటూ కోర్టును అభ్యర్థించారు. వెరసి విక్రాంత్కు కోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వకుండా ఉండేలా KV రావు పగడ్బందీగా అడుగులు వేస్తున్నారని చెప్పక తప్పదు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే విక్రాంత్కు ఈ కేసులో ముందస్తు బెయిల్ లభించే అవకాశాలు దాదాపుగా లేవనే చెప్పాలి. KV రావు తన ఇంప్లీట్ పిటిషన్లో ఏమేం వాదనలు వినిపించారన్న విషయానికి వస్తే అసలు కాకినాడ సీపోర్టు గాని, కాకినాడ సెజ్ షేర్ల బదలాయింపు గాని ఈ మొత్తం వ్యవహారంలో విక్రాంత్ రెడ్డిదే కీలక భూమిక అని కోర్టుకు ఆయన వివరించారు. తనను, తన కుటుంబ సభ్యులను విక్రాంత్ రెడ్డి బెదిరించారని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఈ కారణంగా తనతో పాటు మొత్తం తన కుటుంబం తీవ్రమైన మానసిక క్షోభ అనుభవించిందని ఆయన తెలిపారు. విక్రాంత్ బెదిరింపుల కారణంగా షేర్లను బదలాయించి తనతో పాటుగా తన కుటుంబ సభ్యులు ఆర్థికంగా తీవ్రంగా నష్టపోయారని తెలిపారు. అసలు ఈ కేసులో అందరికంటే కూడా విక్రాంత్ రెడ్డిదే కీలక పాత్ర అని ఆరోపించారు. కేసులో ప్రధాన పాత్రధారిగా ఉన్న విక్రాంత్కు బెయిలిస్తే కేసు తీవ్ర ప్రభావానికి గురవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అసలు విక్రాంత్కు బెయిల్ ఇవ్వాల్సిన అవసరం లేదని, ఒకవేళ విక్రాంత్కు బెయిల్ ఇవ్వాలి అనిపిస్తే ముందుగా తన వాదనలు వినాలని ఆయన కోర్టును కోరారు. ఈ కారణంగా తనను ఈ కేసులో ఇంప్లీట్ చేసుకోవాలని KV రావు కోర్టును కోరారు. KV రావు పిటిషన్ను కోర్టు పరిగణలోకి తీసుకుంటే విక్రాంత్కు బెయిల్ దొరకడం కష్టమేనని చెప్పక తప్పదు.